బిగ్ బాస్ అయితే ఫస్ట్ నాగార్జున గారు ఎప్పుడైతే అనౌన్స్ చేశారో క్యాండిడేట్స్ ని, అరే కొంచెం ఎక్కడో డల్ అవుతుంది అనుకున్నా నేను, కొంచెం డల్ అవుతుందేమో ఎక్కడ అనుకున్నా. కానీ లోపల ఒక్కొక్కరు వెళ్ళి 9 అదే 8 సీజన్ చూసి వచ్చారు కాబట్టి ఒక్కొక్కరు పర్ఫార్మెన్స్ ఒక్కొక్కరు యాక్టింగ్ అయితే ఇరగదీస్తున్నారు. నేనైతే ఎక్స్పెక్ట్ చేయలే భయ్య, సంజన గారు నేనైతే ఎక్స్పెక్ట్ చేయలే. ఎందుకంటే బుజ్జిగాల్లో తప్ప ఇంకా పెద్దగా తెలీదు. ఆమె అంత సాఫ్ట్ గా ఉండే ఆమె అసలు అంత ఫైర్ గా చేస్తుందనేది నేనైతే ఎక్స్పెక్ట్ చేయలేదు. ఫస్ట్ క్యాప్టెన్ అయ్యి కూడా ఇంకా ఆశ్చర్యపరిచింది సంజన. నిజంగా ఆమె అయితే ఒక కన్నింగ్ గేమ్, ఒక మైండ్ గేమ్, అన్ని గేమ్లు ఆడుతుంది అందరినీ.
నిన్న నామినేషన్స్ ఎలా అనిపించాయి మీకు?
నిన్న నామినేషన్ అయితే ఆ గుండు బిగ్ బాస్ లో ఈ గుండు బాస్ గోలేంద్ర బాబు అనిపించింది. ఎందుకంటే గుండు బాస్ అయితే నిజంగా అదే గుండు అంకుల్ హరిత హరీష్ గారు అసలు ఆయన ఇరిటేటింగ్ చేసేసాడు. పాపం ఇమాన్యుల్ పంపించిందే కామెడీ చేయడానికి భయ. ఆయన అన్న దాంట్లో అయితే నేనైతే 100% ఎక్కడా తప్పు లేదు. ఆయన రెడ్ ఫ్లవర్ అన్నాడే అది 100% తప్పు. ఈ గుండు అంకుల్ అనేది కామన్ అది. ఇప్పుడు అలా అయితే నిన్న ఇమాన్యుల్ ఒక అమ్మాయితో కూడా కామెడీ చేశాడు. ఆ అమ్మాయి చాలా పాజిటివ్ గా తీసుకుంది.
తనుజ.
తనూజ అరే నా నడుము గిల్లావు, నడుము ఎక్కడుంది అంటే పాజిటివ్ తీసుకుంది. నువ్వు అలాగే పాజిటివ్ లేకుంటే పక్క తీసుకుపోయి ఆ గుండు అనుకో అనంత భయ్య ఈ గుండు వెనకాల ఫ్లాష్ బ్యాక్ ఉంది అని ఏదో చెప్పొచ్చు.
అవును.
కానీ అలా చెప్పకుండా ఒక సీన్ క్రియేట్ చేశాడు కాబట్టి నిజంగా నిన్న ఇమాన్యుల్ తో ఏదైతే నామినేషన్ లో జరిగిందో దాని వల్ల కొంచెం హరిత హరీష్ ఉన్న పాజిటివ్నెస్ కూడా పోయింది అనిపిస్తుంది. దీనివల్ల ప్లస్ ఎవరికి ఏంటంటే మన లక్ష పాప ఆశ సైనికి ప్లస్ అయింది. ఎందుకంటే ఈ వీక్ ఆమె వెళ్ళిపోతుంది అనుకుంటున్నారు అందరూ. కానీ హరిత హరీష్ గట్టిగానే చెప్పాడు, దమ్ముంటే పంపిండి బయటికి అన్నాడు. ప్రేక్షకులు దమ్మేందో చూపిస్తారు, నాగార్జున గారు కూడా ఆ దమ్మేందో సాటర్డే కంపల్సరీ చూపిస్తారని నా అభిప్రాయం.
సో ఎవరిది అన్ఫేర్ నామినేషన్ అనిపించింది?
పాపం భరణి గారిది, ఆయన పాపం అందరూ నామినేషన్ చేశారు. భరణి గారు చాలా, ఎందుకంటే భరణి గారు ఎంత పాజిటివ్ గా అంటే ఆయన బయట విలన్ గా ఇక్కడ కూడా అంత అగ్రిమెంట్ గా ఉంటారు అనుకున్నా. కానీ ఆయన ఒక వంటకే పరిమితం అవుతూ ఆయన చేసిన తప్పు ఏంటంటే సంజన విషయంలో కొంచెం ఎక్కడో చెప్పలేకపోయాడు. ఆమె తినింది నేను చూసా అని చెప్పలేకపోయాడు గట్టిగా.
చెప్పలేదు.
ఆ విషయంలో పాపం అందరు గట్టిగా వేసుకున్నారు ఆయన్ని. కానీ భరణి గారు is back అవుతారు. ఆయన రియల్ అంటే రియల్ క్యారెక్టర్ అంటే అగ్రిమెంట్ అవన్నీ తీసుకొని వస్తారు ఈ ఎపిసోడ్ తర్వాత అని నేను ఆశిస్తున్నాను. ఒక కౌశల్ మాదిరి భరణి అవుతారా అంటే నిజంగా అంత అగ్రిమెంట్ ఉంది ఆయనకు, అవుతాడు కంపల్సరీ అనుకుంటున్నాను.
అంటే కామనర్స్ కూడా హరీష్ ని నామినేట్ చేశారు కదా, అదే ఎలా అనిపించింది?
అదే ఇరిటేటింగ్ చేస్తున్నా. ఇప్పుడు బిగ్ బాస్ లో ప్రతి ఒక్కరు అందరికి కెమెరాలకి ఎక్స్పోజ్ అయితే నేనే హైలైట్ అవుతా అన్నట్టుగా ఆయన హరిత ఫస్ట్ డే నుండి అలాగే చేస్తున్నాడు. అగ్ని పరీక్షలో కూడా అక్కడ నవదీప్ కి కూడా ఇరిటేటింగ్ తెప్పించాడు, కానీ ఎలాగో సెలెక్ట్ అయ్యి వచ్చాడు. అది కాకుండా ఇప్పుడు మనం మణికంఠ చూసాం పోయిన సీజన్ లో, ఇలాగే స్టార్టింగ్ లో ఇరిటేటింగ్ చేస్తున్నాడు, ఊరికి ఏడ్చేది. కానీ ఎక్కువ పాపులారిటీ ఎవరికి వచ్చింది? మణికంఠకే వచ్చింది. అలాగే ఇప్పుడు హరిత హరీష్ కూడా చూడాలి. నిన్న ఎపిసోడ్ అయితే చాలా మంది ఇరిటేటింగ్ అయిపోయారు. ఆ కోపం అయితే అసలు కెమెరాలకి అంత బంద్ చేసేసినారు టీవీ అయితే. నేనైతే బంద్ చేసేసిన, ఏంద్రా బాబు ఈ గోలా అని. నిజంగా ఆ రెడ్ బిగ్ బాస్ ఒకటి రెడ్ రంగు పెట్టాడు, ఆ రెడ్ ముఖానికి పెట్టుకొని ఇంకా గట్టిగా కెమెరాల దగ్గర వచ్చి అడుగుతుంటే ఇంకా మైండ్ బ్లాక్ అయిపోయింది నాకు.
సంజన నామినేట్ చేయడం
సుమన్ శెట్టి.
సంజనాది అయితే నాకు సేమ్ 7 బై బృందావన్ గానిలో ఆయన అంటారు కదా, అమ్మ మహాతల్లి రా అని, ఆ సుమన్ శెట్టి గారి బ్యాక్ అనిపించింది నాకు. ఎందుకంటే ఫస్ట్ వీక్ లో ఆయన ఎక్కడో వీళ్ళందరూ తెలియదు కదా అని కొంచెం ఒక సీనియర్ యాక్టర్ గా వెనకాల వెనకాలే ఉన్నారు. కానీ ఈ సంజన గారి నామినేషన్ తో అయితే is back. Suman Shetty comedy కానీ ఆయన అక్కడ కూర్చొని అమ్మ పూయమ్మ ఫస్ట్ పూసి మాట్లాడి మేడం అంటే షకీలా గారిని మేడం అంటారు, మీరు విన్నారు కదా జయం సినిమాలో, అలా కొంచెం ఆ సిచ్యువేషన్ కూడా కనబడింది నాకు. సంజన గారు కూడా ఇంత బ్యాక్ ఇస్తారని అనుకోలేదు. కానీ నిన్న పాపం ఆమె ఎందుకో ఉండకున్నట్టు సుమన్ శెట్టి గారు ఎందుకు వేశారో నాకైతే అర్థం కాలేదు. ఆమె గేమ్ అయితే ఇప్పటికీ అర్థం కావటం లేదు. ఎట్ట ఆడుతుందో ఒకసారి అట్ట ఆడుతుంది, ఇట్ట ఆడుతుంది, తనుజ ఫ్రెండ్ అంటది, మళ్ళీ ఆమె ఫ్రెండ్ అంటది, మళ్ళీ నాకు ఎవరు ఫ్రెండ్ అంటే మళ్ళీ ఒకటి వీడియో అయితే వైరల్ అవుతుంది, మన బొంబాయికి రాను సంజన గారు గట్టిగా పట్టుకొని ఈడ్చి పడేసినాడు. అదే రాము, అదే బొంబాయికి రాను ఆయన రాము రాథోడ్.
రామురావు.
అంటే చూడాలి, బిగ్ బాస్ అంటే ఇవన్నీ కామన్. సంజన గారు అయితే కంపల్సరీ మంచి గేమ్ ఆడుతున్నారు కాబట్టి బిగ్ బాస్ ఈ సీజన్ అయితే కొంచెం డల్ గా స్టార్ట్ అయినా ఈ సంజన గారి వల్ల, ఈ హరితారస్ వల్ల, ఇమ్మాన్యుల్ కామెడీ వల్ల కొంచెం బాగానే వెళ్తుందని నా అభిప్రాయం.